హలో వియర్స్, మన కరెంట్ షూట్ అయితే CMR Jewellers Kukatpally store pillar number 771 దగ్గర. మీ అందరికీ ఈ పాటికే తెలుసు కదండి, ఆల్మోస్ట్ నేను చాలా వీడియోస్ అండ్ రీల్స్ కూడా పోస్ట్ చేశాను. లోయెస్ట్ వేస్టేజ్ సేల్ అనేది రన్ అవుతుందని చెప్పేసి. అండ్ ఈ సేల్ ఎండ్ డేట్ ఎక్కువగా అడుగుతున్నారండి కమెంట్స్ లో అయితేని. సో వన్ మంత్ వరకు కూడా ఈ ఆఫర్ అయితే రన్ అవుతుందండి. సో ఇంకా ఆఫర్ గురించి తెలిసి మీరు స్టోర్ విజిట్ చేయని వాళ్ళు ఉంటే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. మీరు లైట్ వెయిట్ నెక్లెసెస్ నుండి హెవీ వెయిట్ వరకు కూడా పిక్ చేసుకోవచ్చు. హారాలు, even bangles collections, ear ring collections, thali chains, నల్ల పూసలు. నెక్స్ట్ చాలా మంది అయితే వడ్డానం కలెక్షన్స్ కూడా అడుగుతున్నారండి. సో అవి కూడా కేవలం 6% Wastage లోనే పిక్ చేసుకోవచ్చు. అలానే 0% Wastage లో వస్తున్న ఐటమ్స్ ఏంటి అని చెప్పి అడిగారండి. బీడ్స్ జ్యువెలరీ కలెక్షన్స్ ఆల్రెడీ నేను ఫుల్ లెంత్ వీడియో కూడా ఛానల్ అయితే రిలీజ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. సో ఈ బ్యాంగిల్స్ కలెక్షన్స్ అన్ని కూడా 6% Wastage లోనే పిక్ చేసుకోవచ్చు అండి. ఇందులో మీకు ఈ విధంగా డీప్ నక్షి ప్యాటర్న్, అలానే పర్ల్ కాంబినేషన్ లో ఉన్న మోడల్స్ ఉన్నాయండి. అండ్ ఈ మోడల్ కూడా బ్రైడల్ కలెక్షన్ కి అయితే చాలా బాగుంటుంది. ఈవెన్ స్టోన్ ప్యాటర్న్ లో కావాలి అనుకున్న పిక్ చేసుకోవచ్చు అండి. ఈ డిజైన్స్ అన్ని కూడా 6% Wastage లోనే వస్తున్నాయి. సో ఈ మోడల్ చూడండి, ఈ ప్యాటర్న్ కూడా మీకు రూబీ స్టోన్ హైలైట్ చేస్తూ వితౌట్ గాడ్ మోటివ్ అయితే వస్తుందండి. సో ఈ డిజైనింగ్ కూడా 6% Wastage లోనే పిక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ కాసుల కాంబినేషన్ అండి, సీజెడ్ వైట్ స్టోన్ కాంబినేషన్ తో డిజైన్ చేసిన మోడల్ అండి. సో ఈ ప్యాటర్న్ కూడా 6% Wastage లోనే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇది ఒక మోడల్ అండి, అమ్మవారి కాన్సెప్ట్ లోనే డీప్ నక్షి ప్యాటర్న్ అయితే డిజైన్ చేశారండి. సో ఈ మోడల్ కూడా 6% Wastage లోనే పర్చేస్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ లైట్ వెయిట్ లో కావాలి అనుకుంటే టూ బ్యాంగిల్స్ కలిపి మీకు జస్ట్ 25.9 గ్రామ్స్ అండి. అమ్మవారి కాన్సెప్ట్ లో ఆల్టర్నేటివ్ గా కలసం ప్యాటర్న్ అయితే డిజైన్ చేశారు. 6% Wastage లోనే పిక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ డబల్ బ్యాంగిల్స్ కాకుండా సింగిల్ బ్యాంగిల్స్ చూస్తున్నారు అంటే వీటిలో కొంచెం లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. సో ఇలా సింగిల్ బ్యాంగిల్ కూడా అవైలబిలిటీ అయితే ఉంది. సో ఈ ఆఫర్ లో మీరు ఈ సింగిల్ బ్యాంగిల్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఒక మోడల్ అండి, మనకి కంప్లీట్ గ్రీన్ స్టోన్ హైలైట్ చేస్తూ డిజైన్ చేశారండి. సో ఈ మోడల్ కూడా హెవీ ప్యాటర్న్, టూ బ్యాంగిల్స్ కలిపి మీకు 60 గ్రామ్స్ అయితే పడుతుంది. జస్ట్ 6% Wastage లోనే షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ ఈ మోడల్ చూడండి, సీజెడ్ వైట్ స్టోన్ కాంబినేషన్ అయితే డిజైన్ చేశారండి. ఇన్ కేస్ స్టోన్ ప్యాటర్న్ లో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే ఇదే బెస్ట్ టైం అండి. ఏ కలెక్షన్ అయినా సరే డిస్ప్లేలో ఉన్న ప్రతి ఐటమ్ కూడా మీకు లోయెస్ట్ వేస్టేజ్ సేల్ లోనే ఉందండి. 0 to 6% Wastage లోనే మీరు ఏ ఐటమ్ అయినా డిస్ప్లేలో ఉన్న ప్రతి ఐటమ్ కూడా ఆఫర్లు అయితే పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ వీటి యొక్క ఫుల్ లెంత్ వీడియో ఛానల్ అయితే లైవ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెయిట్స్ తో సహా మీరు ఒకసారి ఫుల్ కలెక్షన్ అయితే చెక్అవుట్ చేసి పర్చేస్ చేసుకోండి.